CKD అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్. సో దీనికి సంబంధించి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి? సో ఏ ఏజ్ ఫ్యాక్టర్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఈ ప్రాబ్లమ్స్ రేజ్ అవుతాయి జనరల్గా?
CKD అనేది ఒక క్రానిక్ కిడ్నీ డిసీజ్. CKD అంటే కిడ్నీ యొక్క ఫంక్షన్ కానీ, కిడ్నీ నుంచి ప్రోటీన్, యూరిన్ నుంచి ప్రోటీన్ లీకేజ్ ఉండడం కానీ, 3 నెలలు, ఈ 3 నెలల డ్యూరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే, 3 months above కిడ్నీలో ఫంక్షన్ తగ్గడం కానీ, లేకపోతే కిడ్నీ నుంచి యూరిన్ నుంచి ప్రోటీన్ లీక్ అవ్వడం కానీ ఉంటే దాన్ని మనం క్రానిక్ కిడ్నీ డిసీజ్గా కన్సిడర్ చేస్తాం అన్నమాట, పరిగణించి.
పరిగణించవచ్చు. ఓకే.
ఈ క్రానిక్ డిసీజ్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఇది గ్రాడ్యువల్గా ప్రోగ్రెస్ అవుతుంది, నెమ్మదిగా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది.
ఓకే.
మనకి తెలియకుండానే సుమారుగా 75 నుంచి 80% కిడ్నీ ఫంక్షన్ దెబ్బతినే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
ఓకే.
సో ఇది slow progressive disease and irreversible disease. అన్ఫార్చునేట్గా early స్టేజెస్లో దీనికి లక్షణాలు బయటికి ఏమీ కనిపించవు.
ఓకే.
అండ్ సీకేడీని జనరల్గా క్లాసిఫికేషన్ 5 స్టేజెస్ అంటారు, 5 దశలు అంటారు CKD. So CKD 1, 2, 3, 4, 5. And first దశ నుంచి ఫిఫ్త్ దశ వరకు CKD stages పెరుగుతూ ఉంటే కిడ్నీ ఫంక్షన్ పనితీరు తగ్గుతూ ఉంటుంది అనమాట. సో CKD 5 అంటే end stage kidney disease.
Okay.
Almost CKD 5 ఉంది అంటే ఇంకా డయాలసిస్ స్టార్ట్ చేయాలి, లేదంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని అర్థం.
ఓకే.
CKD 5, CKD 5లో డయాలసిస్ కానీ ట్రాన్స్ప్లాంట్ కానీ రిక్వైర్మెంట్ ఉంటుంది. సో స్టేజ్ 1 to stage 5 గ్రాడ్యువల్గా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. అన్ఫార్చునేట్గా అర్లీ స్టేజెస్లో అసలు మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. CKD 1 నుంచి CKD 3 వరకు అలాంటి. అండ్ కిడ్నీ డిసీజెస్ని సైలెంట్ కిల్లర్స్గా పరిగణించవచ్చు.
ఓకే.
ఆల్మోస్ట్ మనకి తెలియకుండానే, ఒక మనిషికి తెలియకుండానే 75 to 80% function తగ్గిపోవచ్చు.
ఓకే. కిడ్నీ ఫంక్షన్లో ఆల్మోస్ట్ ఒక 70-80% వరకు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది.
సో డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అన్ఫార్చునేట్గా అర్లీ స్టేజెస్లో రికగ్నైజ్ చేస్తే దీన్ని ప్రోగ్రెస్ అవ్వకుండా, వ్యాధి ముదరకుండా మనం మందులు పెట్టి మెయింటైన్ చేయొచ్చు. అంటే వాళ్ళకి గుడ్ లైఫ్ ఇవ్వచ్చు, వాళ్ళు డయాలసిస్కి వెళ్లకుండా ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
అన్ఫార్చునేట్గా సిమ్టమ్స్ లేకపోవడం వల్ల చాలాసార్లు మనం పేషెంట్స్ని అడ్వాన్స్ స్టేజెస్లో చూస్తాం, stage 4, stage 5.
Okay.
Almost stage 4, stage 5లో చూస్తే మనం సపోర్టివ్ మేనేజ్మెంట్ ఇచ్చినా కానీ కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యి పేషెంట్స్ డయాలసిస్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అర్లీ స్టేజ్లో రికగ్నైజ్ చేయడం అనేది మనం చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇప్పుడు హార్ట్ డిసీజ్ అనుకోండి, సడన్ గా ఛాతి నొప్పి వస్తుంది.
హ్మ్.
వచ్చేసరికి మనకు ఒక సంకేతం, ఏదో నాకు ఛాతి నొప్పి ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉందా అని ఇమీడియట్ గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకునే అవకాశం ఉంది.
హ్మ్.
ఏదన్నా కంతి కానీ ఏదన్నా మనకి ఎక్స్టర్నల్ గా కనిపిస్తూ ఉంటే ఇమీడియట్ గా వెళ్ళి అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది డాక్టర్ దగ్గర కలిసి దానికి. కానీ అదే కిడ్నీ జబ్బులకి these are silent diseases.
హ్మ్. Okay.
లోపల లోపలే కిడ్నీ జబ్బు ముదురుతూ ఉంది.
హ్మ్.
అండ్ అన్ఫార్చునేట్గా బయటికి ఏమీ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. చాలా అర్లీ స్టేజెస్లో కిడ్నీ డిసీజ్ని పికప్ చేయాలి సిమ్టమ్స్ అని అంటే చాలా నాన్ స్పెసిఫిక్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
దాదాపుగా సిమ్టమ్స్ ఉండవు అని చెప్పొచ్చు.
హ్మ్.
కొన్ని నాన్ స్పెసిఫిక్ క్లూస్ ఉంటాయి, నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్. ఆ నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఏముంటాయంటే యూరిన్లో నురగ రావడం.
హ్మ్.
ఇప్పుడు యూరిన్కి వెళ్ళి కమోడ్లో యూరిన్ కొంచెం నురగలాగా బబుల్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటే ప్రోటీన్ లీకేజ్ ఉందా అని ఒక అనుమానం అనమాట.
ఓకే.
కిడ్నీ డిసీజ్ డ్యామేజ్ అవుతుంటే అర్లియెస్ట్ స్టేజ్లో ప్రోటీన్ లీకేజ్ అనేది ఇంపార్టెంట్. యూరిన్లో ప్రోటీన్ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో యూరిన్ నురగగా వస్తుంది అంటే ప్రోటీన్ లీక్ అవుతుంది అని ఒక క్లూ. సో మనం దాని గురించి కొంచెం అబ్జర్వేషన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
రెండోది, నార్మల్గా ఒక 40 years 40 ఏళ్ళ మనిషి ఈ రాత్రిపూట ఒకటేసారి అలా యూరిన్కి లేస్తారు.
హ్మ్.
కానీ 2-3 సార్లు రాత్రిపూట యూరిన్ పోయడానికి లేవాల్సి వస్తుంది. ఓకే, are urine ఎక్కువ సార్లు వెళ్ళాల్సిన అవసరం వస్తుంది అంటే మన కిడ్నీ యూరిన్ని కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంది అని.
హ్మ్.
సో నాక్టూరియా అంటారు.
హ్మ్.
ఈ నాక్టూరియా అనేది one of the earliest feature of kidney disease.
Okay.
So ఈ యూరిన్లో నురగ రావడం, యూరిన్ ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఎస్పెషల్లీ నైట్ టైం రావడం, ఇవన్నీ బాగా నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్.
హ్మ్.
సో చాలామంది వాటిని రికగ్నైజ్ చేయకపోవచ్చు. పేషెంట్స్ అడ్వాన్స్ స్టేజ్లో వచ్చినప్పుడు మనం అడిగితే అప్పుడు అవునండి నాకు 4-5 years నుంచి ఇలా వస్తూ ఉండింది, నేను ఏదో నార్మలే అనుకున్నాను, వయసు పెద్దగా వస్తుంది కదా దానివల్ల అలా అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అనదర్ ఇంపార్టెంట్ థింగ్, ఫేస్ వాపు రావడం. అర్లీ మార్నింగ్ లేవగానే ముఖము వాపు రావడం, ముఖము ఉబ్బినట్టు అనిపించడం, కాళ్ళల్లో వాపులు రావడం, కాళ్ళల్లో స్వెల్లింగ్ ఒకటి రావడం, ఇదొకటి ఇంపార్టెంట్ అండి.
ఓకే. ఉబ్బినట్టు కనబడుతూ ఉంటుంది. హ్మ్.
ఎస్పెషల్లీ జర్నీస్ చేస్తుంటే లాంగ్ చాలాసేపు కూర్చొని ఉండి లాంగ్ జర్నీస్ చేస్తున్నప్పుడు స్వెల్లింగ్ నోటీస్ చేస్తారు.
హ్మ్.
అది కూడా one of the earliest feature of kidney disease. చాలా మంది చాలాసేపు కూర్చున్నాను దానివల్ల వచ్చింది అలా అని దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే. హ్మ్.
అదొకటి. తర్వాత అనదర్ ఇంపార్టెంట్ థింగ్, నార్మల్గా బ్లడ్ ప్రెషర్, ఎవరికైనా బ్లడ్ ప్రెషర్ కూడా 130/80 120/80 బిలో ఉండాలి.
హ్మ్.
ఒక మనిషికి నార్మల్గా ఉన్న బ్లడ్ ప్రెషర్ 130/80 క్రాస్ అయ్యి బ్లడ్ ప్రెషర్ పెరుగుతూ ఉంది అని అంటే మనకు ఎస్పెషల్లీ యంగర్ ఏజ్ గ్రూప్లో బ్లడ్ ప్రెషర్ వస్తుంది అంటే మనము మొదటగా ఆలోచించాల్సింది ఈ పేషెంట్కి ఏమైనా కిడ్నీ జబ్బు మొదలైందా, కిడ్నీ జబ్బు ఏమైనా స్టార్ట్ అయిందా అని ఆలోచించాలన్నమాట.
హ్మ్. ఉంది. Okay.
So blood pressure change కానీ, ఓకే, ఇవి. తర్వాత కొంచెం అడ్వాన్స్డ్ స్టేజెస్ ఆఫ్ డిసీజెస్ వచ్చేసరికి బాగా నీరసంగా ఉండడం, ఆకలి మందగించిపోవడం, ఫుడ్ సరిగ్గా తినలేకపోవడం, వాంతులు అవ్వడం, వికారంగా ఉండడం, ఓకే, నిద్ర సరిగ్గా ఉండకపోవడం, ఓకే, దురదలు ఉండడం, శరీరం అంతా దురదలు ఉండడం, తర్వాత కొంచెం నోటి నుంచి దుర్వాసన రావడం, యూరిమిక్ ఫీటర్ అంటారనమాట.
హ్మ్. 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 ఓకే.
ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ స్టేజెస్ ఆఫ్ కిడ్నీ డిసీజ్లో మాత్రమే మనము చూస్తామన్నమాట.
ఓకే.
అర్లియెస్ట్ సిమ్టమ్స్ అయితే ఏమీ ఉండవు అండ్ నాన్ స్పెసిఫిక్ ఉంటాయి.
హ్మ్. Okay.
So kidney diseases in early stages go unnoticed and majority of the times patients మనకి అడ్వాన్స్డ్ వ్యాధి ముదిరిన తర్వాత వస్తారనమాట.
Okay. ఓకే.
సో అర్లీ స్టేజ్లో కనుక్కోవడం అనేది చాలా మనకి ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకు ఇంపార్టెంట్ అంటే అర్లీ స్టేజ్లో మనకి చాలా మెడిసిన్స్ ఉంటాయి అన్నమాట. కిడ్నీ డిసీజ్ని ప్రోగ్రెస్ అవ్వకుండా కాపాడి వాళ్ళకి గుడ్ లైఫ్ ఇవ్వడానికి, డయాలసిస్కి పేషెంట్స్ వెళ్లకుండా ఉండడానికి.
హ్మ్. హ్మ్.
అండ్ కిడ్నీ డిసీజ్ అర్లీ స్టేజ్లో కనుక్కుంటే మనం ఆ జబ్బుని అక్కడికే ఆపడానికి అవకాశం ఉంటుంది.
కంట్రోల్ చేయొచ్చు. హ్మ్.
సో అర్లీ స్టేజ్లో మనం ఎలా కనుక్కోవాలి కిడ్నీ జబ్బుల్ని? జనరలీ స్క్రీనింగ్ అని అంటాం అనమాట. కిడ్నీ డిసీజెస్ స్క్రీనింగ్ అంటాం.
హ్మ్.
జనరలీ నార్మల్గా రొటీన్గా మనము అందరూ జనరల్ పాపులేషన్ ప్రతి ఒక్కళ్ళకి కిడ్నీ జబ్బుల గురించి టెస్ట్ చేయాలంటే ఎస్పెషలీ మనలాంటి కంట్రీలో పాసిబుల్ ఉండదు.
హ్మ్. అవును.
సో మనము ఎవరైతే కిడ్నీ డిసీజ్ రిస్క్లో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కొన్ని రక్త పరీక్ష, మూత్ర పరీక్ష చేస్తే మనం కిడ్నీ డిసీజ్ని అర్లీగా ఐడెంటిఫై చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎట్ రిస్క్ పాపులేషన్ని మనం స్క్రీన్ చేయాలి.
హ్మ్.
So who are these population who are at risk of developing kidney disease, ఇది ఇంపార్టెంట్ మనకి.
ఓకే.
సో ఎవరైతే డయాబెటీస్ ఉందో, ఎవరైతే షుగర్ ఉన్న పేషెంట్స్, తర్వాత బ్లడ్ ప్రెషర్ ఉన్న పేషెంట్స్, హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు, తర్వాత ఎవరికైతే ఫ్యామిలీలో కిడ్నీ జబ్బులు ఉన్నాయో, ఫ్యామిలీలో ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా కిడ్నీ జబ్బు ఉందని వంశపారంపర్యంగా కానీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కిడ్నీ జబ్బులు ఉంటే, తర్వాత ఎవరికైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, తర్వాత పెద్ద వయసు వాళ్ళు, నార్మల్గా కూడా సాధారణంగా కూడా కిడ్నీ ఫంక్షన్ ఏజ్తో పాటు కిడ్నీ ఫంక్షన్ తగ్గుతూ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. వంశపారంపర్యంగా వచ్చేవి. ఓకే. హ్మ్. ఓకే.
మనము 80 ఏండ్లు వచ్చేసరికి మనిషికి 80% కిడ్నీలే పనిచేస్తుంటాయి. పుట్టుకతో పనిచేసే దాంట్లో ఓన్లీ 80% మాత్రమే పనిచేస్తుంటాయి.
హ్మ్.
సో నార్మల్గా కూడా వయసుతో పాటు కూడా కిడ్నీ ఫంక్షన్ తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
సో పెద్ద వయసు వాళ్ళల్లో నార్మల్గా కిడ్నీ ఫంక్షన్ తగ్గుతూ ఉంటుంది. సో వాళ్ళకి డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయంటే కిడ్నీ జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
అనదర్ ఇంపార్టెంట్ థింగ్, ఎవరైతే ప్రొలాంగ్డ్గా మందులు వాడతారు, ఏదర్ పెయిన్ కిల్లర్స్ కానీ, యాసిడిటీ కోసం చాలా ప్రొలాంగ్గా లాంగ్ స్టాండింగ్గా మెడిసిన్స్ వాడడము, లేకపోతే ప్రొలాంగ్గా యాంటీబయోటిక్స్ వాడడము, ఇలాంటి వాళ్ళకి కిడ్నీ జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఎవరైతే high risk for kidney disease వాళ్ళకి మనం రెగ్యులర్గా ఒక రెండు చిన్న పరీక్షలు ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఆ రెండు చిన్న పరీక్షలు చేస్తే అర్లీగా ఐడెంటిఫై చేస్తాం.
హ్మ్.
So high risk population, diabetes ఉన్న వాళ్ళు, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు, హై బీపీ ఉన్న వాళ్ళు, తర్వాత కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు, రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్న వాళ్ళు, ఫ్యామిలీలో కిడ్నీ జబ్బు ఎవరికన్నా ఉన్నా కానీ ఫ్రీక్వెంట్గా పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయోటిక్స్ కానీ ఫ్రీక్వెంట్గా లాంగ్ స్టాండింగ్ మెడికేషన్స్ మీద ఉన్న వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ మనం Kidney disease screening check చేయాలి.
హ్మ్. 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 ఓకే.
సో కిడ్నీ డిసీజ్ స్క్రీనింగ్కి మనం మెయిన్గా రెండు టెస్ట్ చేస్తామన్నమాట. ఒకటేమో బ్లడ్ టెస్ట్. బ్లడ్ తీసుకొని దాంట్లో సీరం క్రియాటినిన్ అని టెస్ట్ చేస్తాం.
హ్మ్.
సీరం క్రియాటినిన్ అనేది, ఈ క్రియాటినిన్ అనేది నార్మల్గా ఒక మలినం అన్నమాట.
హ్మ్. ఓకే.
సో నార్మల్గా
సో, బ్లడ్ ఎంతవరకు ఇదయిపోయిందనేది.
బ్లడ్ నార్మల్గా కిడ్నీస్ బ్లడ్ని ప్యూరిఫై చేసి క్రియాటినిన్ని యూరిన్లో పంపించేస్తాయి, యూరిన్లో బయటికి పంపించేస్తాయి.
హ్మ్.
సో బాడీలో క్రియాటినిన్ లెవెల్, బ్లడ్లో క్రియాటినిన్ లెవెల్ నార్మల్గా 1 బిలో మెయింటైన్ అవుతుంది అన్నమాట.
ఓకే.
ఎవరికైతే కిడ్నీ ఫంక్షన్ సరిగ్గా ఉండదో వాళ్ళల్లో క్రియాటినిన్ లెవెల్ ఎలిమినేట్ అవ్వదు, క్రియాటినిన్ యూరిన్లో పోదన్నమాట.
హ్మ్. హ్మ్.
సో బాడీ కిడ్నీస్ క్రియాటినిన్ని పంపించేయలేవు, దానివల్ల క్రియాటినిన్ లెవెల్ బ్లడ్లో అధిక మోతాదులో ఉంటాయి.
హ్మ్. పెరుగుతుంటుంది.
సో అదొకటి. అండ్ క్రియాటినిన్ మనం బ్లడ్లో మెజర్ చేసి దాని నుంచి జిఎఫ్ఆర్ అంటారు, గ్లోమరులార్ ఫిల్టరేషన్ రేట్.
హ్మ్.
జిఎఫ్ఆర్ అనేది ఇంచుమించు సుమారుగా మన ఎగ్జాక్ట్ కిడ్నీ ఫంక్షన్, కిడ్నీస్ ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేది మనకి చెప్తాయి, అదొకటి.
ఓకే. హ్మ్.
And another simple test urine test, complete urine examination.
హ్మ్.
యూరిన్లో ప్రోటీన్ పోతుందా, బ్లడ్ పోతుందా, ప్రోటీన్ లీక్ అవుతుందా.
హ్మ్.
నార్మల్గా జనరల్గా కిడ్నీస్ యూరిన్లో ప్రోటీన్ని పోనీయకుండా ఆపుతాయి.
ఓకే.
ఓకే, కిడ్నీస్ డ్యామేజ్ అవుతే ప్రోటీన్ లీక్ అవుతూ ఉంటుంది. అండ్ కంటిన్యూస్గా లాంగ్ స్టాండింగ్ చాలా నెలలు సంవత్సరాలు ప్రోటీన్ బాడీ నుంచి లీక్ అవుతుంది అంటే అది కిడ్నీని దెబ్బతీసే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో క్రానిక్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో రెండు చిన్న పరీక్షలు ఇవి, ఎక్కువ ఖరీదు కూడా ఏమీ ఉండదు.
ఓకే.
Okay, urine examination and serum creatinine, ఈ రెండు ఎట్ రిస్క్ టెస్టులు చేసుకున్నట్టయితే మనము కిడ్నీ డిసీజ్ని అర్లీగా ఐడెంటిఫై చేయగలుగుతాం.
హ్మ్. ఓకే. టెస్ట్‌లు గనుక చేయించుకున్నట్లయితే కిడ్నీ ఫంక్షన్ సంబంధించి ఎలాంటి డిసీజ్ చేయొచ్చు. ఓకే.